నమస్కారం వ్యూవర్స్, welcome back to మన ఛానల్ TRAVEL WITH NITAI. ఇవాళ మనం శివుని సన్నిధానంలో ఉన్నాము. మనం శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాం అనమాట. ఈ యాగంటి అనేది మనకి నంద్యాల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉందన్నమాట. అయితే ఈ మందిరం అనేది మనకి పదిహేనవ సెంచరీలో కట్టడం జరిగింది. విజయనగరం డైనాసిటీ హరిహర బక్కరాయ అనే రాజులు ఈ మందిరాన్ని వైష్ణవ వైష్ణవ ఆర్కిటెక్చర్లో కట్టారు. అయితే ఈ టెంపుల్ ప్రత్యేకతలు, విశిష్టతలు నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ప్లీజ్ ఈ వీడియో మాత్రం మొత్తం చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం వేస్ట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ యాగంటి ఉమామహేశ్వరం మందిరం నంద్యాల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. హైదరాబాద్ నుంచి యాగంటి టెంపుల్ దాదాపు మూడు వందల మూడు కిలోమీటర్లు ఉంటుంది. మీకు ఆరు నుంచి ఏడు గంటలు పట్టొచ్చు ఈ మందిరానికి చేరుకోవడానికి. మనకి హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా యాగంటికి బస్ ఫెసిలిటీ లేదు. నియరెస్ట్ బస్ స్టేషన్ వచ్చేసి బనగానపల్లి అండి. హైదరాబాద్ టు బనగానపల్లికి చాలా బస్సెస్ ఉన్నాయి. బనగానపల్లి నుంచి మనకి ప్రైవేట్ ట్యాక్సీ లేదా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉంది. మీరు ముప్పై నిమిషాలలో యాగంటి మందిరానికి చేరుకోవచ్చు. ఈ యాగంటి దేవాలయం పదిహేనవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య పాలకులైన హరిహర బక్కరాయలచే నిర్మించబడింది. స్థల పురాణానికి చెందిన ఒక కథ ప్రకారంగా ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న ఒక గృహలో తపస్సు చేసిన శ్రీ అగస్త్య మహామునీశ్వరుడు ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆలయం నిర్మించాలని తలపెట్టారు. కానీ ప్రతిష్ఠించదలచిన విగ్రహం కాలి బొటన వేలు గోరు విరగడం వల్ల స్వామివారిని ప్రతిష్ఠించలేదు. నిరాశకు లోనైన మునీశ్వరులు శివుని కోరకు తపస్సు చేశారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఈ స్థలం కైలాసాన్ని పోలి ఉందని శివుని ప్రతిష్ఠించమని చెబుతారు. అప్పుడు మునీంద్రుడు ఒక శిలపై పార్వతీ సమేతుడైన ఉమామహేశ్వరుడుగా భక్తులకు దర్శనమివ్వాలని శివుని కోరుతాడు. శివుడు ఆ వరాన్ని మునీశ్వరుడికి అనుమతించి ఇక్కడ స్వయంభూగా అవతరించి ఈ క్షేత్రంలో శ్రీ ఉమామహేశ్వరుడుగా భక్తులకు దర్శనమిస్తున్నారు. మందిరంలో అగస్త్య గుండం కూడా ఉంది. పురాణాల ప్రకారంగా ప్రతిరోజు అగస్త్య మునీశ్వరుడు ఇక్కడే స్నానం చేసి ఉమామహేశ్వరుని దర్శనం చేసుకునేవారు అని చెప్పబడుతుంది.
ఈ యాగంటిలో సహజ సిద్ధంగా ఏర్పడిన కొండ గృహలు మనని ఆశ్చర్యచకితులను చేస్తాయి. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యంతో పరవశించజేసే పుణ్యక్షేత్రాల్లో ఈ యాగంటి కూడా ఒకటి. ఈ క్షేత్రంలో మూడు గృహలు ఉన్నాయి. ఆలయానికి ఉత్తరాన శ్రీ అగస్త్య మహాముని వారి గృహం, ఆలయ ముఖద్వారానికి ఉత్తరాన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గృహం, పుష్కరానికి ఉత్తరాన శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గృహం ఉన్నాయి. ఇప్పుడు ఈ గృహాలన్నీ మనం దర్శనం చేసుకుందాం. మేము మొదటిగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్నాం. ఈ గృహలోకి వెళ్ళాలంటే దాదాపు వంద మెట్లు ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకోవాలి.
వెంకటేశ్వర స్వామి ఆలయం అనమాట. ఈ స్టెప్స్ అంతా ఎక్కుకుంటూ మనము స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇక్కడే మనకి ఇంకో టెంపుల్ ఉంది. ఈ కొండ మధ్యలో మనకి స్వామివారి టెంపుల్ ఉంది. సో మనం అక్కడికి వెళ్తున్నాం. టెంపుల్ మెట్లు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి. చూడండి ఎలా ఉన్నాయి ఆ టెంపుల్ స్టెప్స్. కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి. ఇక్కడ మనకు పట్టుకోవడానికి ఈ హ్యాండ్లర్స్ కూడా ఇచ్చారు. సో మనం మెల్లిమెల్లిగా ఎక్కితే కనుక వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి ఆ దర్శనం చేసుకుందాం.
గృహంలోని దేవాలయంలో వీడియో తీయడం నిషిద్ధం కాబట్టి మీకు నేను స్వామివారి దర్శనం చేయించలేకపోతున్నాను. ఈ గుడి తర్వాత మేము అగస్త్య గృహానికి వెళ్ళాము.
మనము ఏడుకొండల స్వామి దర్శనం చేసుకున్న తర్వాత అగస్త్యుడు తపస్సు చేసే స్థలానికి వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి, ఈ మెట్లు ఎక్కుతూ అక్కడికి వెళ్ళాలి. అక్కడే మనకి అగస్త్యుడు తపస్సు చేశాడు. ఆయన తపస్సు చేసే టైంలో ఇక్కడ కాకులు అనేది చాలా ఉండేదన్నమాట. అయితే చాలా డిస్టర్బ్ చేసేటివి. అయితే ఆయన కాకులకి ఒక శాపం అనేది ఇచ్చాడు. ఈ ఏరియాలో ఎక్కడ కూడా కాకులు నివసించొద్దని చెప్పి ఆయన అందుకోసమని ఇక్కడ మీరు ఎక్కడ కూడా మీకు కాకులు అనేది కనిపించదు. అయితే ఈ గృహ లోపల ఒక శివలింగం కూడా ఉంది. ఇక్కడ శివాలయం కూడా ఉందన్నమాట. మనం ఏడుకొండల స్వామి దర్శనం చేసుకొని ఇప్పుడు మనం శివాలయంకి వెళ్తున్నాము. ఈ మెట్లు ఎక్కువ అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మీకు అక్కడ ఉన్న దృశ్యాలు చూపిస్తాను. గృహలోకి వెళ్ళాల్సిన దారి అన్నమాట. మెట్లు ఎలా ఉన్నాయి చూడండి, చాలా పెద్ద పెద్ద మెట్లు, జాగ్రత్తగా ఎక్కాలి. ఆ గృహ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి శివాలయం ఉంది. ఆ శివాలయం దృశ్యాలు ఇప్పుడు కొద్దిసేపట్లో మీకు చూపిస్తున్నాను.
శివాలయాన్ని దర్శించుకున్న తర్వాత మేము వీరబ్రహ్మేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళాము.
ఏడుకొండల స్వామి దర్శనం అయిన తర్వాత మేము శివాలయంకి వెళ్ళాము. శివాలయం తర్వాత ఇంకో గృహం కూడా ఇక్కడ ఉంది. దీన్ని బ్రహ్మ గృహం అంటారనమాట. ఇది బ్యాక్గ్రౌండ్లో చూస్తే కనుక మనకి ఇది టెంపుల్ అనమాట. సో ఇదే మెట్లు ఎక్కుకుంటూ వచ్చాను. ఈ మూడు గృహాలు కూడా పక్కన పక్కనే ఉన్నాయి. ఈ కొంచెం ఇది కొండ ప్రాంతం కదా, కొంచెం వేడెక్కువ ఉందన్నమాట. మెట్లు ఎక్కుతుంటే చెమటలు ఎక్కువ కారుతుంది. సో మనం ఈ రూట్లోనే ఆ బ్రహ్మ గృహానికి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక ఆ దృశ్యాలు మీకు చూపిస్తాను. సో స్వామి ఇక్కడ తపస్సు చేసేవాళ్ళు అనమాట. మీరు అక్కడ అగస్త్య తపస్సు చేసే స్థానాన్ని చూశారు. ఇక్కడ వీరబ్రహ్మస్వామి ఇక్కడ తపస్సు చేశారు. ఇద్దరు కూడా శివ శివుని గురించే ఇక్కడ తపస్సు చేసేవారు అనమాట. అయితే లోపల లింగం ఉంటుంది. అక్కడికి లోపలికి వెళ్ళాలంటే మనం వెళ్ళలేము, ఎందుకంటే వీడియో అనేది ఇక్కడ నిషిద్ధం అనమాట. ఈ యాగంటి ఉమామహేశ్వర ఆలయంలో అతిపెద్ద ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉండే నంది అనమాట. ఈ నంది అనేది ఇరవై సంవత్సరాలలో ఒక్క ఇంచ్ అనేది పెరుగుదల ఉంటుంది. అంటే ఎయిట్ ఎంఎం మనకి ఎయిట్ ఇయర్స్లో పెరుగుతుంది. ఇదే వచ్చేసి ఆ నంది అనమాట. మీకు నేను ఇప్పుడు ఇది వీడియోలో చూపిస్తాను ఈ నంది గురించి.
ఇక్కడి ముఖమంటపంలో స్వయంభూగా వెలిసిన బసవన్న విగ్రహం చూస్తుంటే జీవకళ ఉట్టిపడుతుందనిపిస్తుంది. దానిని చూడగానే లేచి రంక వేయడానికి సిద్ధంగా ఉందేమోననిపిస్తుంది. ఈ బసవన్న అంతకంతకు పెరుగుతూ ఉంటుందన్న మాట ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నిర్ధారణ చేశారు. అప్పటి నుండి ఇక్కడ భక్తుల రద్దీ ఇంకాస్త పెరిగింది. కలియుగాంతంలో యాగంటి బసవన్న లేచి రంకవేస్తాడని శ్రీశ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కాలయజ్ఞంలో ప్రస్తావించబడింది. యుగాంతంలో ముడిపడి ఉన్న ఈ ప్రత్యేక యాగంటి బసవన్నను తప్పకుండా దర్శించుకోండి.
ఈ నంది పెరుగుతూ పెరుగుతూ ఎంత పెద్దగా అయిందంటే ఈ మధ్యలో ఉండే పిల్లర్ అనేది ఇక్కడ ఉన్న వాళ్ళు తీసేయడం జరిగింది. ఎందుకోసమనే ఈ నంది అనేది మనకి ఇరవై సంవత్సరాలకు ఒక ఇంచ్ అనేది పెరుగుతుందన్నమాట. సో ఇది చాలా పెద్ద మహత్యం ఈ యాగంటి క్షేత్రంలో. కనుక నంది మనకి ఎంత పెద్దగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి లోపట్నే మనకి ఉమామహేశ్వరుడు స్వయంభూ లింగం అనేది ఉంటుందన్నమాట. లోపల మనం వీడియో తీయలేము, ఎందుకంటే అది నిషిద్ధం ఇక్కడ. ఇక్కడ నుంచి చూస్తే కనుక మనకి ఇక్కడ మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ మెట్లు ఎక్కుతూ పైకి వెళ్ళాలి.
ఈ క్షేత్రాలన్నీ దర్శించుకున్న తర్వాత మేము శ్రీ మద్దిలేటి నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళాం. ఈ మందిరం యాగంటి పుణ్యక్షేత్రం నుంచి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఈ దారి వెంబటే రావాలి. వెళ్ళే దారి పచ్చని ప్రకృతి, కొండల మధ్యలో నుంచి ప్రయాణం ఉంటుంది. మందిరానికి చేరుకున్న తర్వాత ఈ మెట్ల వెంబటిని నడుచుకుంటూ శ్రీ మద్దిలేటి నరసింహస్వామి దేవాలయానికి మేము చేరుకున్నాం.
సో యాగంటిలో మూడు క్షేత్రాలు మనం దర్శనం చేసుకున్న తర్వాత మదిలోడు నరసింహస్వామి అని ఇక్కడ ఒక స్వయంభూ స్వామివారు వెలిసారు. ఈ మందిరాన్ని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. యాగంటి నుంచి ఇది ఆల్మోస్ట్ మీకు ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ పడుతుంది. ఘాట్ రోడ్ నుంచి రావాలన్నమాట. ఇదిగోండి, ఇదే మెట్లెక్కి నేను వచ్చాను అనమాట. అయితే ఇది టూ ఓ క్లాక్ వరకు టెంపుల్ క్లోజ్ అని ఇవన్నీ విన్నాను. సో నేను టూకి వెయిట్ చేసి దర్శనం చేసుకుంటాను. లోపల మనం వీడియో తీయరాదండి, ఎందుకంటే అక్కడ నిషిద్ధం అనమాట. So thank you so much for watching my entire video. ఈ యాగంటి గురించి మీకు నేను అన్ని విషయాలు చెప్పాను. ఒకవేళ మీకు నా వీడియో నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీ ముందు తేయడానికి నేను ప్రయత్నిస్తాను. Signing off from Travel with Nitai.